Warangal జిల్లా నర్సంపేట మండలం దాసరిపల్లి గ్రామంలో రైతు కుటుంబం ఆవుపై చూపుతున్న మమకారం అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. తమ ఇంట్లో కుటుంబ సభ్యురాలిలా చూసుకుంటున్న ఆవుకు అరంగరంగ వైభవంగా శ్రీమంతం నిర్వహించి అందరి మనసులు దోచుకున్నారు. దాసరిపల్లి గ్రామానికి చెందిన రైతు పెండ్యాల సురేందర్, విజయ దంపతులు తమ ఇంట్లో పెంచుకుంటున్న ఆవును ఎంతో ప్రేమగా గౌరీ అని నామకరణం చేశారు. కుటుంబ సభ్యురాలిలా చూసుకుంటూ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఇటీవల గౌరీ గర్భం దాల్చడంతో సురేందర్ కుటుంబ సభ్యులు శ్రీమంతం కార్యక్రమం నిర్వహించి పూలదండలతో సత్కరించారు.
మా గ్రామం దాసరిపల్లె, నర్సంపేట మండలం, వరంగల్ జిల్లా, తెలంగాణ స్టేట్లో ఈ దాసరిపల్లె అనే విలేజ్ ఉంటుంది. ఆవుల యొక్క పవిత్రత అందరికీ జనాలకు మొత్తం తెలియజేయడం కొరకు నేను ఒక గోవును ఎక్కడానంటే హన్మకొండ మహర్షి గోశాల నుంచి వెళ్ళి ఒక ఆవును ఉచితంగా తీసుకొని వచ్చాను. దానిని తీసుకొచ్చి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి దాన్ని పోషించాను. పోషించి అది యుక్త వయసు రాగానే దానికి సెమను సెమన్ చేయించాను. సెమన్ చేయిస్తే ఇప్పుడు అది ఆరో నెల నుంచి వెళ్ళి ఏడో నెల ఏడో నెలకు వచ్చేసింది. ఏడో నెలల్లో దీనికి ఒక కార్యక్రమం లెక్క చేర్చి, ఏది మాకు ఆడపిల్లలు లేరు, ఆడపిల్లలు లేకపోతే అందుకు ఈ ఆవును తీసుకొచ్చుకొని సాదుకున్నాం. దీనికి అట్లాగే మేము ఒక ఆడబిడ్డ లెక్క మా ఆడబిడ్డ లెక్క చూసుకుంటూ దీనికి శ్రీమంతం అనేది ఈరోజు చేయడం జరిగింది. ఈ ఊరి యొక్క ప్రజలను అందరిని తీసుకొచ్చి అందరికీ తెలియజేసి వారు కూడా మాకు ఎంతగానో సహకరించి వారు దీనికి ఏమేం తీసుకురావాలి, ఇది ఎక్కడ జరగలేదు కదా, ఇది కొత్తగా అది అవుతుంది కదా అని చెప్పేసి అని అంటే వాళ్ళకు చెప్పేసినాం. చెప్పాకనే వాళ్ళు అంత ఉత్సాహంతో వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేసిండ్రు. ఇది ఈ ఒక ఆవు యొక్క ప్రాముఖ్యత తెలియాలి. అసలు ఆవుతోటి మనకు ఉపయోగం ఏంది, ఆవును పెంచుకోవడం వల్ల దాని పేడ కానీ మూత్రం కానీ పంటలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా ఈ సందర్భంగా వాళ్ళకు తెలియజేయాలి. అట్లనే ఇప్పుడు యూరియా కొరత అనేది వచ్చేసింది. యూరియా కొరత వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆవును ఒక ఆవును కనుక సాదుకున్నట్లయితే దాని మూత్రంతో దాని పేడతోటి మనం ఒక యూరియాను కూడా తయారు చేసుకోవచ్చు. ఒక ఆవు పది ఎకరాల యూరియాను కూడా తయారు చేసుకొని వాటిని వాటి యొక్క ఎరువులను ఈ మన పంటలకు వాడుకున్నట్లయితే భూ వాతావరణ కాలుష్యము, భూ కాలుష్యము యొక్క మందుల యొక్క కాలుష్యాన్ని కూడా పూర్తిగా తగ్గించే అవకాశం ఉంటది. ఇట్టి దీని గురించి తెలుసుకొని ఈ రైతులు కూడా ఇంటికొక్క ఆవును తీసుకొచ్చుకొని పెంచుకున్నట్లయితే ఎంతో అభివృద్ధి జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను.